ఆడెవడకో అంట జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మైన్స్ పర్మిషన్ ఇచ్చారంట. కాబట్టి ఆ జే ఆ దేవిరెడ్డి దేవిరింటి రవి అనే అతనికి దేవిరింటి రామకృష్ణారెడ్డి ఇద్దరు రెడ్లు కాబట్టి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మైనింగ్ లైసెన్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు జయచంద్రారెడ్డికి బాగా దగ్గర కాబట్టి సో ఈ డబ్బులన్నీ జగన్కి వెళ్ళిపోయినాయి అంట. ఈ జయచంద్రారెడ్డి ఎవరు? సిగ్గులేదా మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరు ఈ జయచంద్రారెడ్డి? రెండు వేల నాలుగు ఏప్రిల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఆ జయచంద్రారెడ్డిని మీరు అసలు గొప్ప చూడండి. అదేమో బి జైహో బీసీ సదస్సు అంట, పెట్టిందేమో తెలుగుదేశం పార్టీ జైహో బీసీ సదస్సు. ఆ డయాస్ మీద చేర్చుకున్నారు ఎవరయ్యా అంటే జయచంద్రారెడ్డిని పార్టీలో చేర్చుకున్నారు. జైహో బీసీ సదస్సు, ఆ డయాస్ మీదేమో జైహో రెడ్డి, ఈ జయచంద్రారెడ్డిని చేర్చుకుంటారు. చేర్చుకుని ఏప్రిల్లో మార్చి జనవరిలోనే ఎప్పుడు రెండు నెలల ముందు చేర్చుకుంటారు. చేర్చుకుని వెంటనే టికెట్ ఇస్తారు, తంబళ్ళపల్లి టికెట్ ఇస్తారు. తంబళ్ళపల్లి టికెట్ ఇచ్చి ఇదిగో అతను రాశాడు, నేను తెలుగుదేశం, ఇది అఫిడవిట్, ఇది ఎలక్షన్ అఫిడవిట్ రెండు వేల ఇరవై నాలుగు జయచంద్రారెడ్డికి నేను డౌన్లోడ్ చేశా. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం బీఫారం మీద పోటీ చేసినటువంటి Thamballapalle T D P candidate Jayashankar Reddy Jayachandra Reddy affidavit ఇది. దాంట్లో అతను రాస్తాడు ఏమని, details of investments in in bonds ఒకటి. రెండోది ఏంటి, దాని కింద అతనికి ఎక్కడెక్కడ వాటాలు ఉన్నాయి, Messrs K G R education L L P India దాంట్లో వాటా ఉందంట. మెస్సర్స్ బ్రిగేడ్ కామెరికో ఈ ఇండస్ట్రియా ఎల్డిఏ అంగోలా సెంట్రల్ ఆఫ్రికాలో ఫ్యాక్టరీ ఉందని రాశాడు. ఒక ఫ్యాక్టరీ కాదు, M S Ritco distillery Sari Ivory Sari Ivory Coast West Africa ఇంకో ఫ్యాక్టరీ ఉందంట. ఇంకో అంటే ఆఫ్రికాలో ఇంకో చోట ఇంకో ఫ్యాక్టరీ. మూడో factory Messrs Ritco distillery Bucarino Sarl Sarl Burkina Faso Sarl Burkina Faso West Africa. ఇక్కడ ఒక లిక్కర్ ఫ్యాక్టరీ. ఇంకో liquor factory Messrs Ritco distillery Sarl Cameroon Central Africa. ఒకటి రెండు మూడు నాలుగు ఆఫ్రికాలో నాలుగు లిక్కర్ ఫ్యాక్టరీలు నాకు ఉన్నాయని చెప్పని ఎలక్షన్ అఫిడవిట్లో పెట్టేశాడు. అంటే మీరు జైహో బీసీ సదస్సులో ఈ జైహో రెడ్డిని చేర్చుకుని అతను ఎలక్షన్ అఫిడవిట్ ఇచ్చినప్పుడే నాకు నాలుగు ఆఫ్రికాలో లిక్కర్ ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్పాడు.
మరి ఏమైంది? ఏమైంది అంటున్నా? ఎలక్షన్ అఫిడవిట్లో చెప్పాడుగా, మరి మీకు మీకు సంబంధం లేదా? బీఫారం ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు, బీఫారం ఇచ్చాడు జయచంద్రారెడ్డికి. అతని అఫిడవిట్లోనూ నాకు నాలుగు ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆఫ్రికాలో, Central Africa, West Africa, East Africa, North Africa, కింద ఆఫ్రికా, పై ఆఫ్రికా, అన్ని ఆఫ్రికాలో ఫ్యాక్టరీలు ఉన్నాయని చెప్తాడు అతను. ఈ ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డటువంటి ఫ్యాక్టరీ నడిపే, అంటే ఇక్కడ ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది కదా, ఈ రెండో ఫ్యాక్టరీ నడిపేటువంటి జనార్దను చంద్రబాబు నాయుడు, జయచంద్రారెడ్డి, వీళ్ళతో మీరు కాపురం చేయటం ఏంటి? వాళ్ళంటే మీతో కాపురం చేసి జగన్ డబ్బులు పంపిస్తున్నారంట. ఇది పాపంగా అసలు నవ్వు నవ్వు రావట్లేదు అసలు మీకు. తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మా వాళ్ళు బరితెగించేశారని చెప్పని. చూసారా మీ వాళ్ళ పాపాలు? తెలుగుదేశం కార్యకర్తలు మీకే చెప్తున్నాను, చూసారా మీ వాళ్ళ పాపాలు? సురేంద్ర నాయుడు, జయచంద్రారెడ్డి, ఇదే మామూలుగా సినిమాల్లో కోయిదారులు చూపిస్తారు, ఎన్టీఆర్ పక్కన ఆయన, అలాగే చంద్రబాబు పక్కన జయచంద్రారెడ్డి, చంద్రబాబు పక్కన సురేంద్ర నాయుడు, చంద్రబాబు పక్కన జనార్దన్. ఎవడెవడ ఈ లిక్కర్ లిక్కర్ దొంగ లిక్కర్ ఫ్యాక్టరీలు నడిపే వాళ్ళందరూ కూడా చంద్రబాబు పక్కన నేను, చంద్రబాబు పక్కన నేను, చంద్రబాబు పక్కన నేను. సిగ్గేదా అని అడుగుతున్నాను. రెండు వేల ఒకటో సంవత్సరంలో ఒక గొడవ అయ్యి దాని తాలూకా అంటే ఒక ఎలక్షన్ జరిగితే, ఎంపీటీసీ ఎలక్షన్ రెండు వేల ఒకటిలో ఎంపీటీసీ ఎలక్షన్ జరిగితే రెండు వేల రెండులో రెండు వేల రెండులో ఓ మర్డర్ చేశారా లేదా? అప్పుడున్న కాంగ్రెస్ ఉన్న ఒకరిని మర్డర్ చేస్తే ఈ కట్టా సురేంద్ర నాయుడికి యావజ్జీవ శిక్ష పడిందా పడలేదా? మరి ఆ కట్టా సురేంద్ర నాయుడు వాళ్ళు బయట ఎట్టా ఉన్నాడు? రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, లోకేష్ నాయుడు మంత్రి అయిన తర్వాత రెండు వేల పదహారు పదిహేడులో క్షమాభిక్షతో మీరు కదా వదిలింది అతన్ని, మీ ప్రభుత్వమే కదా అతనికి క్షమాభిక్ష పెట్టి అతన్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? కట్టా సురేంద్ర నాయుడు అనేటువంటి ఇవాళ దొంగ మద్యం ఫ్యాక్టరీ నడిపినటువంటి నడుపుతూ పట్టుబడినటువంటి జయచంద్రారెడ్డికి అతి ప్రియ ప్రియమైనటువంటి పార్ట్నర్, ఇవాళ ఫ్యాక్టరీ నడుపుతూ పట్టుబడినటువంటి కట్టా సురేంద్ర నాయుడికి క్షమాభిక్ష ద్వారా నేరం మొత్తం మాఫీ చేసి జైల్లోంచి బయటికి తీసుకొచ్చింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడే కదా.
మీ ప్రభుత్వమే కదా. మీరు గవర్నమెంట్కి రాగానే ఈ బయటకు ఎట్ట వచ్చాడు ఈ సురేంద్ర నాయుడు? మీకు ఎంత చనువు లేకపోతే, మీకు ఎంత లింకులు లేకపోతే, మీకు ఎంత పార్ట్నర్ కాకపోతే, అతని దగ్గర నుంచి మీకు ఎంత లబ్ధి చేకపో చేకూరకపోతే ఎందుకు ఒక మర్డర్ కేసు ముద్దాయిలో నిర్దాక్షిణ్యంగా ఒకరిని చంపేసిన వాడిని క్షమాభిక్ష పెట్టి మీరు తీసుకొచ్చారు మీ ప్రభుత్వం రాగానే? ఎందుకని చెప్పరా? చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయనే ఆయనే మీతో మాట్లాడి ఇచ్చేసాడా? జగన్మోహన్ రెడ్డి గారే మీకు ఫోన్ చేసి ఈ మనోడు నాయుడిని వదిలేసేయండి అని చెప్పాడా? జయచంద్రరావుని చేర్చుకోమని చెప్పాడా? చేర్చుకునేప్పటికీ అతనికి అరే బాబు నాకు ఆ ఆఫ్రికాలో, ఈ ఆఫ్రికాలో, కింద ఆఫ్రికా, పై ఆఫ్రికా, అన్ని ఆఫ్రికాల్లో నాకు ఉందని చెప్పి ఇచ్చాడు కదా.